క్రికెట్ మక్కాగా పిలుచుకునే ఇంగ్లాండ్స్లోని లార్డ్స్ మైదానం మొట్టమొదటిసారి మహిళల టెస్ట్ క్రికెట్ మ్యాచ్కు వేదిక కానుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా జట్ల మధ్య యాషెస్ సిరీస్తో లార్డ్స్ గ్రౌండ్లో అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్ల ప్రస్థానం ప్రారంభం కాగా నూట నలభై రెండేళ్ల తర్వాత లార్డ్స్లో మహిళల టెస్ట్ క్రికెట్ మ్యాచ్ జరగనుంది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచే మహిళల క్రికెట్ ఉనికిలో ఉన్న క్రికెటర్లు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే లార్డ్స్లో test match ఆడడానికి మహిళలకు ఇప్పటికీ అవకాశం దక్కింది. రెండు వేల ఇరవై ఆరులో ఈ మ్యాచ్ జరగనున్నట్లు ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. మహిళలకు ఎంతో ప్రత్యేకమైన ఈ మ్యాచ్లో ఆడే అవకాశాన్ని టీమిండియానే దక్కించుకుంది. భారత మహిళల జట్టు రెండు వేల ఇరవై ఆరు ఇంగ్లాండ్ పర్యటనలో లార్డ్స్లో ఈ test match ఆడనున్నట్లు ఈసీబీ ప్రకటన చేసింది. ఈసీబీ ఎంతో స్పెషల్గా భావిస్తున్న ఈ test match నిర్వహణతో మహిళా క్రికెట్ ప్రాధాన్యం మరింతగా పెరుగుతుందని, వారికి అన్ని రంగాల్లో సమాన అవకాశాలు, గౌరవం లభించాలనేదే తమ ఉద్దేశమని ఈసీబీ ప్రకటించింది. ఇంకా ఏడాదిన్నర సమయం ఉండడంతో తేదీలు, జట్ల విషయాలపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఇప్పట్లో లేదు.